ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి అంశాలు ఋషి యజ్ఞాన్ని దృష్టిలో ఉంచుకొని మీ అందరికీ నేను అందిస్తూ ఉన్నాను. సుమారు ఐదు వందల ఆరు వందల చిల్లర వీడియోసు మీకు నేను అందించాను. అనేకమైన రహస్యాలు అనుష్ఠానం చేసేటటువంటి వారికై దీనికి మించినటువంటి అవకాశం మరొకటి ఉండదేమో అనేది నా అభిప్రాయం. ఇక సాధన చేసేటటువంటి వారు అది మీకే తెలియాలి. మనిషి నిరంతరం కూడా గతాన్ని తలుచుకుంటూ భవిష్యత్తుని ప్రణాళికలు దిద్దుకుంటూ జీవనం గడుపుతూ ఉంటారు. ఈ ప్రక్రియలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రతిష్ట కోరుకుంటారు. అప్రతిష్టను ఎవ్వరూ కూడా వాంఛించరు. ఇక్కడ ప్రతిష్ట అంటే ఏమిటి? ఈ శరీరం పడిపోయిన తర్వాత కూడా వారి యొక్క పేరు నిలబడిపోయి వారు చేసిన సత్కర్మలు ప్రజల్లోకి చొచ్చుకొని పోయి వారిని ఆదర్శంగా తీసుకుని ఎదిగేటటువంటి వారు చాలామంది ఉంటారు. దాన్ని మనం ఏం చేస్తాం? ప్రతిష్ట అంటారు. ఇక్కడ ప్రతిష్ట రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. ప్రతిష్ట అనేటటువంటిది ఎలా లభిస్తుంది? ఇప్పుడు నువ్వు ఇప్పుడు వీడియో చూస్తున్నావు, నువ్వు ప్రతిష్టను కోరుకోవు. పది మంది నిన్ను పొగడాలని ఉండదు, పది మంది చేత నువ్వు ప్రశంసించబడాలి అనేటటువంటి వాంఛ ఉండదు, ఉంటుంది. ఎందుకని భౌతిక ప్రపంచంతో మనం సంబంధం ఉన్నంత వరకు ప్రతిష్ట అనేది అవసరం. అప్రతిష్టను కోరుకోకూడదు ఎవరు, కోరుకోరు కూడా. దానికి మనకు వేదం ఏం చెప్తుందని అర్థం చేసుకోవాలి. వేదంలో అనేకమైనటువంటి మార్గాలు సూచన ఇస్తూ ఉంది వేదం మనకు. అందులో భాగంగానే ఈరోజు మీకు ఒక విషయాన్ని అందిస్తాను. ఇది ఈ ప్రతిష్ట ఎలా పెంచుకోవాలి అనేది.
సామాన్యంగా ఈ వీడియో చూడరు అనుకోండి, కానీ ఏదో ఇద్దరు ముగ్గురు చూసినా పర్వాలేదు. ఆ అర్హత వేదమాత పైన గురి ఉండేటటువంటి వారు, వేదం పట్ల ఆసక్తి కలిగినటువంటి వారు, వేదవాక్కుల్ని శిరోధార్యంగా భావించేటటువంటి వారు ఈ తప్పక ఈ విషయాన్ని గ్రహిస్తారు. ఎందుకంటే సామాన్యంగా మనుషులు ఇప్పుడు ఎలా ఉన్నారంటే, ఈ యూట్యూబ్స్లో ఏది చేస్తే ఏమైపోతుంది, ఒక్క రోజుకే మనం ఉత్కృష్టమైన స్థితికి వెళ్ళిపోవాలి, ఓ పది రోజులు జపం చేసిన వెంటనే మనకు మన కష్టాలన్నీ తొలగిపోవాలి, మన దారిద్ర్యాలన్నీ తొలగిపోవాలి, అఖండమైన సంపద రావాలి ఇత్యాది ఆలోచిస్తుంటారు. ఒక్కరోజు లేది రాదు. ఎందుకని? నువ్వు అనంతంగా మోసుకొని వచ్చుండవు, మరి వాటన్నింటినీ అనుభవించకుండానే వెళతావా? అది సాధ్యమా? ఇలాంటి దీన్ని దుర్బుద్ధే అనాలి. ఊపిరిచ్చినటువంటి వాడు, చూపునిచ్చినటువంటి వాడు, వినికిడినిచ్చినటువంటి వాడు, వివేకాన్ని ఇచ్చినటువంటి వాడు, ఇన్ని ఇచ్చి కూడా నీకు నాకేమీ లేదు అనేటటువంటి భ్రమలో ఉంటాం మనం. నీకు చూపు ఎందుకు ఇచ్చాడు, వినికిడి ఎందుకు ఇచ్చాడు, స్పర్శ ఎందుకు ఇచ్చాడు, రసాన్ని గ్రహించగలిగేటటువంటి నాలుకను ఎందుకు ఇచ్చాడు? ఇవన్నీ ఆలోచించుకో. వీటిని సద్వినియోగం చేసుకున్నావా, ప్రతిష్ట తనకై తాను వచ్చి నీ ఒళ్ళు వాలుతుంది. అదే ఇక్కడ వేదమాత చెప్తుంది. నేను సామాన్యంగా వేదాలు తిరిగేస్తూ ఉంటాను, అనేకమైన అంశాలు ఉంటాయి, నేను చెప్పిన అర్థం కాదు కనుక వాటిలో మీకు పనికొచ్చేటటువంటివి కొన్ని ఏదో చూస్తాను నేను. ఇక్కడ ఋగ్వేదాన్ని తీసుకుంటే ఎనిమిదవ మండలంలో అరవయవ సూక్తంలో పదహారవ మంత్రం ప్రతిష్ట గురించి మనకు ప్రత్యేకించి చెప్తుంది. ఈ రిఫరెన్స్ ఎందుకు ఇస్తానో తెలుసా నేను? వీడేమనుకుంటారంటే వీడు ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు అనే ఉద్దేశం కొంతమందికి ఉంటుంది. అందుకని శాస్త్రాన్ని మీకు రెఫరెన్స్ ఇస్తున్నాను, దాన్ని పరీక్షించి చూసుకోవచ్చు.
వ్యాఖ్యానాలు అనేకం ఉంటాయి, కానీ మూలాన్ని ఎవడు కదిలించలేరు. వేదం యొక్క శబ్దం ఎట్లా ఉంటుందంటే నిరుక్తం చదవనంత వరకు. ఇప్పుడు మామూలుగా నువ్వు పురాణం చదువుతున్నావు, ఏదైనా ఒక శబ్దం వచ్చింది, ఆ శబ్దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఓ అమరకోశం చూస్తే దానికి అర్థం అవుతుంది. కానీ వేద భాష అర్థం కావాలంటే నిరుక్తం చదివి ఉండాలి. నిరుక్తంలో ఒక శబ్దాన్ని ఎలా, దాని అర్థమేమిటి? కనుక వేద శబ్దాన్ని వర్ణించి చెప్పటం అది వ్యాసుడికే చెల్లుతుంది. కనుక ఇక్కడ చూడండి, ప్రతిష్ట కావాల్సినటువంటి వాడు ఏం చేయాలయ్యా అంటే యజ్ఞం చెయ్యాలి అని అంటున్నాడు. అదేమిటండి మేమే ఆడ యజ్ఞాలు చేశామండి అని అనుతూ, యజ్ఞం అంటే సర్వశ్రేష్టమైనటువంటి కర్మ. ఏంటి సర్వశ్రేష్టమైనటువంటి కర్మ? మరి బాహ్యంగా నువ్వు యజ్ఞం చేయాలనుకో, అప్పుడు ఏమవసరం మనకి? యజ్ఞానికి ముఖ్యమైంది అగ్ని, ఆ అగ్నిలో వేసేటటువంటి ద్రవ్యము, ఆ ద్రవ్యం వేసేటటువంటి ఋత్వికులు. ఇప్పుడు అర్థమైందా? అగ్ని, ఆజ్యం అంటే నెయ్యి, మంత్రోక్తంగా వేసేటటువంటి ఋత్వికులు. ఇది బాహ్య యజ్ఞంలో ఉంటుంది. కానీ అంతర్గతమైనటువంటి యజ్ఞం ప్రతి ఒక్కరూ చేయాలి. అది శ్రేష్టమైనటువంటి కర్మ. ఆ శ్రేష్టమైనటువంటి కర్మనే యజ్ఞము అంటారు. అర్థమైంది నాయన? ఇక్కడ మనము ఈ మంత్రాన్ని మేము రోజు చదువుకోవచ్చు. దీనివల్ల ఏంది? వేదమంత్రోచ్చరణ చేసినంత మాత్రం చేతనే మనకు పాపం తొలుగుతుంది, నంబర్ వన్. మరొకటి వివేకం జాగృత అవుతుంది, నెంబర్ టూ. మనం చేసేటటువంటి కర్మలో ఉత్కృష్టమైన ఫలితాలు లభిస్తాయి. నీకు తెలిసినా తెలియకపోయినా అగ్ని పట్టుకుంటే ఏమవుతుంది? కాలుతుంది. అయ్యో అగ్ని కాలుతుంది కదా అని జాగ్రత్తగా పట్టుకున్నా కాలుతా కాలుతుంది. అందుకని వేద శబ్దం తెలిసి ఉచ్చరించినా తెలియక ఉచ్చరించినా దాని ప్రభావం నీ మీద చూపిస్తుంది. అర్థాన్ని తెలుసుకొని మరీ చేసావనుకో దాని ఫలితం విశేషంగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనము ప్రతిష్ట కోసంగా చేసేటటువంటి యజ్ఞాన్ని ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ ప్రతిష్ట కోసం చేసేటటువంటి యజ్ఞంలో మొట్టమొదటిగా ఇక్కడ ఏం చెప్తాను? ఆత్మాగ్ని ప్రతిష్ఠితాం. మన హృదయంలో, ఈ దేహంలో దేహ సంబంధం కాకుండా దేహానికంతటికీ కూడా శక్తిని, చైతన్యాన్ని ఇచ్చేటటువంటి ఆత్మ అగ్ని అని ఇక్కడ చెప్తున్నా. ఈ అగ్నిలో మనం సప్తాహుతులు ఉంటాయి మనకి. ఈ సప్తాహుతుల్లో వేసేటటువంటి మొట్టమొదటిది కళ్ళు రెండు. ఏమిటి? కళ్ళు రెండు, చెవులు రెండు, ముక్కు నాసికాపుటములు రెండు, ఒకటి నోరు. ఈ ఏడింటితోనే యజ్ఞం జరగదు. బాగా అర్థం చేసుకోండి నేను చెప్పేది. ఈ ఏడింటితో ఏం చేయాలి యజ్ఞం? ఇది ప్రతి ఒక్కరు చేస్తుంటారు. ఇది నేను ప్రత్యేకించి కూర్చొని మిమ్మల్ని చేయమంటున్నా, నువ్వు రోజు చేస్తుంటావు. ప్రతినిత్యం ఈ ఈ ఏడు ద్వారా చేసేటటువంటి ఉత్కృష్ట కర్మ లేదనుకో నీ జీవితం లేదు. అందుకని ప్రతినిత్యం ఈ చేస్తూ ఉంటారు. ప్రతినిత్యం ప్రతి క్షణం అనుక్షణం దీన్ని చేస్తూ ఉంటాం మనం. ఎలా? కంటి ద్వారా మనము ఏం చేస్తాము? దర్శనాహుతి ఇస్తాం. ఒక దృశ్యాన్ని చూస్తాం, చూసి పరిశీలిస్తాం. అది సద్వస్తు దృశ్యమై ఉండొచ్చు, చూడకూడనటువంటి దృశ్యం ఉండవచ్చు. ఇప్పుడు మీకు ఉదాహరణకు చెప్తాను నేను. మీరు రీల్స్ చూస్తుంటారు, సెల్ ఫోన్ చూస్తుంటారు. అందులో అసభ్యకరమైనటువంటి వాటిని చూచేటటువంటి వారు కొంతమంది ఉంటారు. వారు దానికి ఆహుతులేస్తారు. అంటే దర్శనాహుతి లోపలికి పంపిస్తారు. దానివల్ల ఏమవుతుంది? వికారములు ఉత్పత్తి అవుతాయి. లేదు ఓ మహాగాయకుడు, లేదు ఒక మహా దృశ్యము, పూజ చేస్తున్న దృశ్యం, అభిషేకం చేసిన దృశ్యం, ఇలాంటివి చూస్తారు. అప్పుడు నీ సంస్కారంలో ఒక మార్పు వస్తుంది. అయ్యో చూడు ఎంత అద్భుతంగా చేస్తున్నాడు, ఏమీ నా భాగ్యము, నేను ధన్యునైనాను దర్శన మాత్రం చేతనే అని మనము పొంగిపోతాం. అది చూడండి, రెండు ఆహుతులు. ఒకటి వెయ్యకూడని, ఇప్పుడు మంటుందండి, అగ్ని కాలుతూ ఉంది, దాంట్లో స్వచ్ఛమైన నెయ్యి వేసావు, సుగంధం వెదజల్లుతుంది కదా. అదే దాంట్లో ఓ టైర్ ముక్కేసావు, దుర్గంధం వెదజల్లుతుంది కదా. అంటే వేసేటటువంటి వాటి మీద మనకు రియాక్షన్ ఉంటుంది. కనుక కంటితో మనము స్వచ్ఛమైనటువంటి దృశ్యాలు, అది క్షేత్ర దర్శనం కావచ్చు, భగవద్ దర్శనం కావచ్చు, గురువులను దర్శించటం కావచ్చు, శాస్త్రాన్ని దర్శించటం కావచ్చు, అనేకమైనవి. ఇది శుద్ధమైనటువంటి ఆహుతులు కంటి ద్వారా వేసేది. ఇకపోతే చెవులు. ఈ చెవులు ఏం చేస్తాయి? మంచి శ్రవణం అంటే ఆనందకరమైనటువంటి వేదవాక్యాన్ని వినటం, వేదపారాయణాన్ని వినటం, పురాణ శ్రవణం వినటం, సత్సంగంలో పాల్గొని ఆ యొక్క మహాపురుషులు చెప్పేటటువంటి ధర్మ సంబంధమైన విషయాలని ఆలకించటం. అంటే మంచినే ఆలకిస్తూ ఉండాలి, ఆ మంచిని ఆహుతులు వేస్తూ ఉండాలి. అర్థమైందా? ఆ మంచి ఆహుతుల వల్ల అగ్నిలో పడినటువంటి స్వచ్ఛమైన నెయ్యి ఎలా అయితే సుగంధాన్ని వెదజల్లుతుందో, అలాగే నీ యొక్క సంకల్పము అంటే వినికిడి అనేటటువంటిది స్వచ్ఛమైనప్పుడు అప్పుడు నీలో ఒక సంస్కారం జాగృతి అవుతుంది. అర్థమవుతుందే? ఇక నాసికాపుటములు, ఇవి సుగంధాన్ని గ్రహించేటటువంటివి. సుగంధం ద్వారా ఆహుతులు ఇస్తూ ఉంటాయి అంతర్గతంగా. ఈ సుగంధాలను అంతం మనం చేస్తున్నప్పుడు మంచి సుగంధాలని, ఇప్పుడు మనం దైవారాధన చేస్తున్నాం. ఈ దైవారాధన చేసేటప్పుడు మనము బ్రహ్మాండంగా సువాసన వెదజల్లేటటువంటి ధూపాన్ని వేస్తాం మనం కదా. ఆ ధూపాన్ని ఆఘ్రాణించేటప్పుడు ఎంతో ఆనందం మనకు ఉంటుందా లేదా? ఉంటుంది కదా. అలాగే ఇంకేదైనా దుర్గంధాన్ని వెదజల్లేటటువంటి దాన్ని మనం చూడంగానే అబ్బా ముక్కు మూసుకుంటాం, సుగంధాన్ని తీసుకుంటాం. అంటే సుగంధపరితమైనటువంటి వాటిని అంతర్గతంగా ఆత్మకు ఆహుతులు ఇవ్వటం, అంటే ఆత్మాగ్నికి ఆహుతులు ఇవ్వటం. ఇకపోతే నోరు. ఈ నోరు అనేటటువంటిది ఇక్కడ మనం అన్నాన్ని, జలాన్ని, రసాత్మకమైనటువంటి పదార్థాన్ని గ్రహిస్తాం మనం. ఆ రసాత్మకమైన పదార్థాన్ని గ్రహించినప్పుడు అదే మనకు ఆహుతి. ఇక్కడ చూడండి, ఆహా అని మనం నోట్లో వేసుకుంటాం. అదే అగ్నిలో, బాహ్యాగ్నిలో స్వాహ అని వేస్తాం. ఇక్కడ ఆహా, అక్కడ స్వాహ. అర్థమవుతుంది? ఓ లడ్డు తీసుకున్నావు, ఆహా ఏమి రుచి అంటావు. అదే అగ్నిలో వేసావు, స్వాహ, ఇదం నా మమ, ఇది నాది కాదని. కనుక పరిశుభ్రమైనటువంటి వాటినే భోంచేయాలి. ఆ నోటి ద్వారానే మనము పంచాహుతులు వేసి వైశ్వానర యజ్ఞం చేసి అద్భుతమైనటువంటి వైశ్వానర యజ్ఞం చేసి తరించే ఉపాయం కూడా మనకు చాందుగ్యోపనిషత్తు చెప్తుంది. పంచాహుతులు అని అంటారు వాటిని, వైశ్వానర యజ్ఞం అంటారు. అది చేసినటువంటి వాడు ఇక వాడిని వర్ణించటం కష్టం, అది అంత అద్భుతమైనటువంటి. కనుక ఇప్పుడు ఎన్నైనాయి? ఏడైనాయి. ఈ ఏడుటితో సప్త హోతలు వీటిలో ఏటి ద్వారా వేసేటటువంటివి ఆత్మాగ్నిలో వేసేవి. కనుక ప్రతిష్టను కోరేటటువంటి వాడు ఏం చెయ్యాలి? స్వాధ్యాయనము. శ్వాసను అధ్యయనం చేయటమే స్వాధ్యాయనమని ఒక అర్థము, స్వశాఖన అధ్యయనం చేయటమే అని ఒక అర్థము. దీని ద్వారా విజ్ఞానం అనేది జాగృతం అవుతుంది స్వాధ్యాయనం ద్వారా. పౌష్టికమైనటువంటి ఆహారాన్ని గ్రహించటం, ఈ ఆహారం కూడా ఆకలైనప్పుడు మాత్రమే ఆహారాన్ని గ్రహించటం, ఇట్లాంటివన్నిటి వల్ల నీ ప్రవర్తనలో మార్పు వస్తుంది, జ్ఞానం వికసిస్తుంది, వివేకం జాగృత అవుతుంది, నీ ప్రవర్తనలో మార్పులు వచ్చేస్తాయి, నీ నడవడిక మరొకరికి ఆదర్శప్రాయంగా ఆ వేదమాతే నిన్ను నడిపిస్తుంది. అర్థమవుతుంది నాయన? కనుక భక్తి, శ్రద్ధ. భక్తి అనేది పరమాత్మని మీద మక్కుటమైనటువంటి ప్రేమ. సర్వము పరమాత్ముడే, ఆయనది కాంది ఈ ప్రపంచంలో ఏదీ లేదు, సర్వము పరమాత్ముడే అనేటటువంటి భక్తి. శ్రద్ధ శాస్త్రములయందు, గురువాక్యములయందు, వేదములయందు శ్రద్ధ చూపుటయే శ్రద్ధ. ఇక శుద్ధత, పరిశుభ్రత అనేటటువంటిది. పరిశుభ్రత అనేది ఆచారం అంటారు. అందుకే చెప్తారు ఆచారహీన నా పునాతి వేదం అంటారు. ఆచార వ్యవహారము లేనటువంటి వాణ్ణి వేదం రక్షించదు. యథేచ్ఛగా సంచరించటం, యథేచ్ఛగా తినేయటం, యథేచ్ఛగా పవడించటం, ఏది పడితే అది తినేయటం, ఎవరితో పడితే వారితో సంభాషించటం, ఇవన్నీ కూడా ఏంది? అశుద్ధతమైనటువంటి, శుద్ధతమైనటువంటివి, పవిత్రతమైనటువంటివి. విద్య, ఇవన్నీ కూడా ఏంటండి? సద్గుణములు. ఈ గుణముల ద్వారా ఏమో నేను చెప్తుంది అర్థమవుతుందే?
ప్రయత్నం చేయి, రెండు మూడు సార్లు విను. ఒకటే విషయం నాయన, పంచేంద్రియాలు ఉన్నాయి. ఏది? కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు. వీటి ద్వారా మంచిని గ్రహించు, మంచి మాట్లాడు, భగవద్ధ్యానం చెయ్యి, భగవంతుడి పట్ల విశ్వాసం ఉంచు, మంచి దృశ్యాలను చూడు, క్షేత్రాలను దర్శించు, మంచి సుగంధాన్ని ఆస్వాదించు. కొన్ని క్షేత్రాలకు వెళితే ఆ గర్భాలయానికి దగ్గరలో ఉన్నప్పుడు ఎంతో సుగంధం వెదజల్లుతూ ఉంటుంది. పరమాత్ముని తాకి వచ్చినటువంటిగా భావించి శుద్ధమైన ఆహారాన్ని గ్రహించి, జ్ఞాన సంబంధమైన విషయాలను గ్రహించి, ఇతరులకు బోధించి, ఇవే నేను చెప్పేది, ఇదే వేదం చెప్తుంది. వీటి ద్వారా నీ ప్రవర్తనలో మార్పు వచ్చి నువ్వు ఇంకొకరికి ఆదర్శప్రాయమైతే నీ ప్రతిష్ట పెరుగుతుంది. అర్థమైందా? ఇది నేను చెప్పదలుచుకుంది, ఇదే వేదం చెప్పదలుచుకుంది. ఇంకా వేదం చాలా గంభీరంగా చెప్తుంది, ఇవన్నీ చెప్తే మీకు అర్థం కావు. అందుకని మీ భాషలో నేను తెలియచేస్తున్నాను. ఒకటి సెల్ ఫోన్ ఉంది, ఒకడు ఎప్పుడు వార్తలే వింటుంటాడు, మరొకడు భగవత్ సంబంధమైన విషయాలే చూస్తుంటాడు, మరొకడు భగవత్ సంబంధమైన గానం వింటుంటాడు, మరొకడు ఎగిలి పెగిలి చేష్టలైనటువంటి వాటిని చూస్తుంటాడు. అంతా ప్రపంచమంతా దీంట్లోనే ఉంది కదా ఈ సెల్ ఫోన్లో. వారి వారి అభిరుచుల ప్రకారం వాడు చూస్తుంటాడు. లేదు వేదాన్ని తెలుసుకోవాలి, యజ్ఞాల విధానం తెలుసుకోవాలి, మంచిగా ఎలా నడుచుకోవాలి తెలుసుకోవాలి, ఏ ఆహార ఏ ఆహారాన్ని ఎప్పుడు గ్రహించాలో తెలుసుకోవాలి ఇత్యాది ప్రయత్నాలు వాడన్నీ అన్వేషిస్తూ ఉంటాడు. దాని ద్వారా కూడా అనుష్ఠానం చేస్తుంటాడు. కేవలం మాట్లాడితే సరిపోదు సుమా, అందరం సత్యమే మాట్లాడాలి అని చెప్తే సరిపోదు. అలా సత్యం మీద నువ్వు వ్రతంగా భావించి ప్రవర్తించావనుకో, నీ జీవితం మారిపోతుందా? మరొకరికి ఆదర్శప్రాయం కావు నువ్వు. ఈరోజు మనం అందరినీ మహాత్ములు కొంతమందిని మనం ఆదర్శంగా తీసుకుంటున్నామంటే వాళ్ళ ప్రతిష్ట నిలబడినట్టే కదా. వారి ప్రతిష్ట అలా వికసించిందంటే వారు చేసినటువంటి అనుష్ఠాన ఫలమే కదా. ఇది వేదమాత చెబుతుంది. అందుకని ఏం చేయాలి? నీ హృదయం పవిత్రం కావాలి అంటే, ప్రతిష్టకు సంబంధించినటువంటి వివేకం జాగృతి కావాలంటే, ఇక్కడ మనకు ఋగ్వేదము ఎనిమిదవ మండలము అరవై సూక్తంలో పదహారవ మంత్రం అద్భుతంగా వర్ణిస్తుంది. ఆ మంత్రాన్ని రోజుకొక్కసారి మీరు చేసుకోవచ్చు, ఓ ఇరవై ఏడు సార్లు. అది నీ యొక్క శక్తి. వేదం చదివే కొద్దీ ఆహ్లాదం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది. ఒక్కసారి చూడండి, సప్తం హోతారఘాం రాసుకునేటటువంటి వాళ్ళు రాసుకోండి. సప్తం హోతారఘాం తమిదిత్యేళతే త్వా అగ్నే సుత్యజం ఆహ్రయం భినస్తేం అత్రితం తపసాం విశోచిషా ప్ర అగ్నితిష్టాం జనాన్ అతీం. ఎంత అద్భుతంగా ఉందండి. ఒకసారి మరి ఒకసారి రాసుకోండి. సప్తహోతారకాంతమేఢ ఈఢతే త్వా అగ్నేం సోత్యజం ఆహ్రయం భినస్తిం అత్రియం తపసా విశోషిషాం ప్ర అగ్నేతిష్ట జనాన్ అతే. ఇలా వల్లి వేయాలి. కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని ఇది మాటి మాటికి వల్లి వేయటం అంటే మాటి మాటికి చదువుతున్నంత వల్ల ఏమవుతుంది? ఆ వైబ్రేషన్ అనేటటువంటిది నీలో జాగృతం, నీ మస్తిష్కం అంతా వేద శబ్దంతో నిండిపోతుంది. అప్పుడు నువ్వు ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది చేస్తే ఉత్కృష్టమైన ప్రతిష్ట నీకు లభిస్తుంది, ఏది చేస్తే నీకు అప్రతిష్ట పాలవుతావు అనే వివేకం జాగృతి అవుతుంది కదా. కనుక ఈ పవిత్రమైనటువంటి ఈ ఋగ్వేద మంత్రాన్ని మీకు నేను చెప్పాలని అనుకున్నాను. ఇది చాలా గంభీరార్థంతో కూడుకున్నది, అయినా మీకు పొడి మాటల్లో చెప్పే ప్రయత్నం చేసినాను. ఎందుకంటే నా వీడియోలు ఏదో మహాపండితుల కోసం కాదు, సామాన్యమైనటువంటి వారికి, జిజ్ఞాసతో ఉండేటటువంటి వారికి. ఒకవేళ ఈ వీడియో పెద్దదైతే ఉండొచ్చు, కొద్దిగా వీక్షించి తరిస్తారని ఆశిస్తున్నాను. లేదు స్వామి, ఈ మంత్రం మేము చేయాలనుకుంటున్నాము, మాలో ఉత్సాహం పెరుగుతుంది, వేద శబ్దాన్ని మేము పలకాలనుకుంటున్నాము అనేటటువంటి వారు double nine triple six nine zero two ఫోర్కి చెప్ two four six double nine triple six nine zero two four సిక్స్కి మెసేజ్ పెట్టండి. ఈ మంత్రాన్ని మీకు అందిస్తాను. కొద్ది కొద్దిగా రోజు ఆ సాధన చేసి మీరు అప్రతిష్ట పాలు, ఒకవేళ ప్రతిష్ట సంగతి అట్లా ఉంచు, అప్రతిష్ట పాలుకోకుండా దారిద్ర్యాలు నిర్మూలమైపోయి వేదమాత మిమ్మల్ని సదా రక్షిస్తుందని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.